అస్సలాము అలైకుం. Big breaking news. పుట్టిన తేదీ నమోదు చేసుకోని పౌరులకు పుట్టిన తేదీ నమోదు చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే అవకాశం ఉంది. ఈ గడువును ఎలాంటి పరిస్థితుల్లోనూ పెంచబోము, ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. పుట్టిన మరియు మృత్యుల నమోదు సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు దేశవ్యాప్తంగా అక్టోబర్ ఒకటి నుండి అమలులోకి వచ్చింది. ఇకపై పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం అనేది ప్రభుత్వ అవసరాలు ఆధారంగా ఉపయోగపడుతుంది. ముస్లిం సోదరులు మరియు సోదరీమణులు, పుట్టిన తేదీ నమోదు పౌరసత్వాన్ని బలమైన ఆధారంగా పరిగణించబడుతుంది. చాలామంది తప్పుగా పాఠశాల సర్టిఫికెట్లో ఉన్న పుట్టిన తేదీ స సరిపోతుందని భావిస్తున్నారు. దయచేసి ఈ తప్పు చేయకండి. ఇంతకు ముందు పేర్లను బట్టి సర్టిఫికెట్లో చేర్చుకోవడానికి గడువు రెండు వేల ఇరవై ఏడు పద్నాలుగుగా మే పద్నాలుగుగా ఉంది. కానీ ఇప్పుడు దీన్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఏడు వరకు పొడిగించారు. పుట్టిన ధృవీకరణ పత్రంతో పేరు చేర్చుకోవాలంటే పౌరులు పుట్టిన మరియు మృత్యుల నమోదు కార్యాలయంలో దరఖాస్తు చేసుకొని దీనికి తోడు కనీసం రెండు ఆధారాలను సమర్పించాలి. ఉదాహరణకు స్కూల్ లివింగ్ సర్టిఫికేట్, విద్యా సర్టిఫికేట్, పదో తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, passport, PAN card, Aadhaar card. అదేవిధంగా పుట్టిన మరియు మృత్యుల నమోదు చట్టం నైన్టీన్ సిక్స్టీ నైన్ ప్రకారం మరియు మహారాష్ట్ర మహారాష్ట్ర పుట్టిన మరియు మృత్యుల నమోదు నిబంధనల రెండు వేలు ప్రకారం సరైన ఆధారాలతో న్యాయ ప్రక్రియ ద్వారా కూడా పుట్టిన తేదీ నమోదు చేయించుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులు పుట్టిన లేదా మరణ నమోదు లేకపోతే వెంటనే నమోదు చేయించుకోండి. సుమారు డెబ్బై ఐదు పర్సెంట్ వృద్ధ ముస్లింలకు పుట్టిన మరియు పెళ్లి నమోదు లేదని గుర్తించబడింది. చాలామంది హజ్కు వెళ్లే సమయంలో నమోదు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయం ద్వారా కూడా న్యాయ ప్రక్రియ లేకుంటేనే పుట్టిన తేదీ నమోదు చేయించుకోవచ్చు. చాలామంది ముస్లింలకు ఈ విషయం తెలియకపోవచ్చు లేదా నిర్లక్ష్యం చేస్తున్న, కానీ ఈ భవిష్యత్తులో తీవ్రమైన నష్టాలకు దారితీసే అవకాశం ఉంది. పుట్టిన ధృవీకరణ పత్రం అనేది పాఠశాల, కళాశాల ప్రవేశాలకు, ఉద్యోగాలకు, విదేశీ ప్రయాణికులకు, ఇతర అనేక ప్రభుత్వ అవసరాలకు తప్పనిసరి. ఇప్పుడు ప్రభుత్వ తహసీల్దార్తో కుటుంబాలు పుట్టిన ధృవీకరణ పత్రం తీసుకోవడంలో ఆసక్తి చూపుతున్న కొందరు ఇప్పటికీ తీసుకోలేదు. ఇది మనకు మంచి అవకాశమే అనుకోవచ్చు. ఇది ఎలా అంటే, గతంలో మన పూర్వీకులు కావచ్చు, మన పెద్ద పెద్దలు కావచ్చు, మన సహోదరులు కావచ్చు, మన సహో సహోదరి మనులు కావచ్చు, చాలా చోట్ల వాళ్ళకు తెలియకుండా ఈ బర్త్ సర్టిఫికేట్ అనేది లేకపోవడం కారణంగా ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా అవస్థలు పడుతున్నారు. దయచేసి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. కొన్ని విషయాలు పైన చెప్పాను. ఆ విషయాల ప్రకారం మీ బర్త్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా సరిగా ఉందా లేదా అనేది చూసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దానికోసమే మీరు కరెక్ట్గా బర్త్ సర్టిఫికెట్ ఉందా లేదా, డెత్ సర్టిఫికెట్ మీ తాతలు కానీ, మీ ముత్తాతలు కానీ, మీ అమ్మలు మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ చనిపోయిన డెత్ సర్టిఫికెట్ కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. రాబోయే రోజుల్లో క్లిష్టమైన రాబోయే రోజుల్లో ఎలాంటి మనపైన అస్త్రాలు విసి విసిరినా కూడా మన దగ్గర పత్రాలు కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఏమీ చేసుకోలేరు. కాబట్టి దయచేసి ఇది గమనించగలరు.